నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈరోజు వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి మరి రేపులే మన్నాడు అంటే తొమ్మిదో తారీఖు కార్యక్రమానికి సంబంధించి అన్నదాత పోరు వాల్ పోస్టులను విడుదల చేశారు. మరి కార్యక్రమ వివరాలను ఆయన మాటల్లోనే విందాం.
ఒక సిలిండర్ ఇచ్చేసి చేతులు దుడుపుకొని ఆ గ్యాస్ అనేది ఏమైందో మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయో కూడా తెలియని అయోమయ పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మహిళలకు ఉచితంగా బస్సు అనే కార్యక్రమం వేసి అందులో కూడా రకరకాలుగా ఆంక్షలు పెట్టి చాలా మహిళలను ఇబ్బంది పడుతున్న విషయాలు మన దృష్టికి కూడా వస్తూ ఉన్నాయి. ఈరోజు మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన సమస్య రైతు సమస్య. అన్నదాతలకు కనీసం యూరియా కూడా అందివ్వలేని ఈ ప్రభుత్వం ఎంత చేతగాని ప్రభుత్వమో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు ఈ యూరియాను అక్రమంగా మరి ఎక్కువ రేట్లకు రైతులకు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున బ్లాక్ మార్కెట్లో మరి యూరియా యూరియాను అమ్మి ఆ రకంగా కూడా రైతులను మోసం చేసి సొమ్ము చేసుకునే పరిస్థితిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని కప్పిపుచ్చుకునే దానికి రైతుల తరపున పోరాడే మా పార్టీ చెప్తానే ఉంది, రైతు సమస్యలు ముందు నుంచి ప్రత్యేకంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా అన్ని రకాలుగా విత్తనాలు విత్తనాలు అయితేనేమి, ఎరువుల పంపిణీ అయితేనేమి, యూరియా అయితేనేమి, పెస్టిసైడ్స్ అయితేనేమి అన్నీ కూడా డైరెక్ట్గా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆ రోజు మన ప్రభుత్వం రైతులకు అందజేసి మరి అంత ట్రాన్స్పరెంట్గా పనిచేస్తే ఈరోజు ప్రజలను మోసం చేయడమే కాక ప్రధానంగా అన్నదాత అయిన రైతును కూడా నడ్డి విరిచే విధంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తూ పోతా ఉంది. ఎప్పుడైనా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. ఎరువుల కొరత కానీ, విత్తన కొరత కానీ, ఎప్పుడైనా మనం రైతుల ద్వారా మాకు ఇది రాలేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని ఎప్పుడన్నా మన దృష్టికి వచ్చినాయని నేను విలేకరులు కూడా మేము ఈ విధంగా డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ ఆ రోజు ఎటువంటి సమస్యలు లేకుండా రైతులు మరి ఎంతో ఆ రోజు సహాయాన్ని మా ప్రభుత్వం ద్వారా పొందినారు. ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు రైతులకు యూరియా ఇవ్వమంటే యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది, యూరియా వాడకూడదు, అందుకే మేము యూరియా వాడకాన్ని తగ్గించేందుకు దాదాపుగా రెండు లక్షల టన్నుల యూరియాని మరి మేము కట్ చేసినాము అంటాడు. ఇదెక్కడి న్యాయమయ్యా? ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే కనీసం రైతులకు యూరియా లేకోకుండా వరి సాగులు ఎట్లా చేస్తారు? ప్రధానంగా ప్రతి పంటకు కూడా మరి యూరియా మన దేశంలో ఒక ప్రధాన ఎరువుగా మారిపోయింది. ఇప్పటికిప్పుడు మీరు ప్రజలను మోసం చేసేందుకు, రైతులను మోసం చేసేందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీకు తగనా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
జిల్లాలు వెంకటరామరెడ్డి నాయకత్వం, జిల్లాలు వెంకటరామరెడ్డి నాయకత్వం. అందించాలి యూరియాను వెంటనే, అందించాలి యూరియా ప్యాకెట్లను వెంటనే, అందించాలి రైతులకు యూరియా ప్యాకెట్లను వెంటనే. రైతులు మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం, అందించాలి రైతులను మోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జగన్. జిల్లాలు వెంకటరామరెడ్డి నాయకత్వం, జిల్లాలు వైఆర్ నాయకత్వం.
అప్పటికీ ఈ నెల తొమ్మిదవ తారీఖున మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి మనమందరం కూడా, ప్రతి రైతు కూడా, నియోజకవర్గ స్థాయిలో ప్రతి రైతు కూడా పాల్గొని మన యొక్క నిరసన గళాన్ని వినిపించే విధంగా మరి ఆ కార్యక్రమంలో పాల్గొని మరి పెద్ద ఎత్తున రైతులు వెళ్ళి మన వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి నాయకుడు కూడా, ప్రతి రైతు కూడా, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తొమ్మిది గంటలకంతా మన పార్టీ ఆఫీసుకు చేరుకోవాలి. పార్టీ ఆఫీసుకు చేరుకొని ఇక్కడి నుంచి మనమందరం కూడా బైక్ ర్యాలీ ద్వారా మరి మనము ఆర్డీఓ ఆఫీస్కు మరి పోవాల్సి ఉంది కాబట్టి మనకు చాలా దూరం ఉంది. మనమందరం కూడా పాదయాత్ర చేసేందుకు మరి ఇంత అంత దూరం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మధ్యలో ఆగి అక్కడి నుంచి పాదయాత్ర చేసి మన యొక్క నిరసన గళాన్ని వినిపిస్తామని కూడా ఈ మీ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, లేక వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు చేస్తున్న కార్యక్రమం ఏమిటయ్యా అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వారిపైన సోషల్ మీడియాలో ఉన్నది ఉన్నట్లుగా చూపించే మీడియా పైన రకరకాలుగా మీరు మరి కేసులు పెట్టి ఈరోజు జైళ్ళ పాలు చేస్తున్న మాట వాస్తవం కాదా అని అడుగుతూ ఉన్నాను. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది. గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత కానీ ఇదే మొట్టమొదటిసారిగా మరి ఇటువంటి కక్ష సాధింపులకు శ్రీకారం చుట్టి ప్రతి వ్యవస్థలో ఉన్న అధికారులు మరి ప్రతి చోట కూడా ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితిని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి ప్రభుత్వాలకు ఓటు వేసి మోసపోయేదానికంటే మరి మంచి ప్రభుత్వాలను ఎన్నుకుంటే తప్పకుండా రాబోయే దినాల్లో మంచి జరుగుతుందని ఇప్పటి నుంచైనా మీరు ప్రజలు గమనించాలని కూడా ప్రజలకు కూడా మేము ఈ మీడియా ద్వారా పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం.